హలో అండి, welcome to my channel Home Melodies. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే పల్లి చట్నీని అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా ఈ విధంగా ఎటువంటి టిఫిన్స్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దామా మరి. ముందుగా ఒక కడాయిని పెట్టుకోవాలండి. ఒక కప్పు వరకు వేరుశనగకాయ గుళ్ళు వేసుకోవాలి. వేసుకుని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి, లోపల వేగవు, చట్నీకి బాగోవు. కాబట్టి లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని పక్కకి తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. వేగిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, వేగిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను పండు పచ్చిమిరపకాయలను వాడుతున్నానండి. ఇక్కడ పచ్చి పచ్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఎనిమిది పది వరకు పచ్చిమిరపకాయలని ఇలాగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ వరకు ధనియాలను తీసుకున్నానండి. ఇక్కడ వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినపప్పును తీసుకోవాలి. తీసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇలా కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే చల్లార పెట్టుకోవాలండి. ఇందులోనే రెండు వెల్లుల్లిపాయలు, చిన్ని అల్లం ముక్క వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా తక్కువగా చింతపండు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత తాలింపు బాగా వేగిన తర్వాత చట్నీలో యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చట్నీ అయితే పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది ఒకటి రెండు రోజులు కూడా నిల్వ ఉంటుంది. మనం చింతపండు వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రుచి మాత్రం చాలా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.